మనోడు కేఎస్ ప్రసాద్, మీకు తెలిసిన విషయమే, మంచి అనాలిసిస్, మంచి బ్రోకర్. ఏ పార్టీ డబ్బులు ఇస్తే ఆ పార్టీకి భుజాలు మోయటం, ఆ పార్టీని నాయకుడిని సంకల నాకటం అయినా లేకపోతే ఇంకా ఏవైనా పనులు చేయటానికి మనోడు సిద్ధంగా ఉంటాడు. రెండు వేల ఇరవై మూడు వరకు కూడా మరి తెలుగుదేశం పార్టీకి జనసేనకి ఫేవర్గా ఉన్నాడు. లాస్ట్ ఒక ఎయిట్ మంత్స్ వన్ ఇయర్లో మనోడు మరి జగన్మోహన్ రెడ్డి ఆయన ఈడికి ఏం చూపించాడో ఈడేం చూశాడో నాకు తెలియదు, కానీ మొత్తం మీద వైఎస్ఆర్సీపీ పార్టీ ఎనాలిసిస్గా మారిపోయాడు. ఎనాలిసిస్ట్గా మారటంతో పాటు ఇక కొత్త పిచ్చోడు పొద్దురగడన్నట్టు ఇక జగన్మోహన్ రెడ్డికి అంతకుముందు దాకా మాట్లాడుతున్నోళ్ళు చెప్తున్నోళ్ళు వాళ్ళందరినీ కూడా పక్కకి నెట్టేసి ఆ స్థానంలో మించి ఈడు మనోడు ఇంకా మోకాళ్ళు పొరివి దండాలు పెడుతూ దొల్లుకుంటూ దొల్లుకుంటూ జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్నాడు. తాజాగా ఈరోజు ఒక వీడియో మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, జగన్మోహన్ రెడ్డి చాలా మొండోడు, అలాంటి మొండోడిని గెలుక్కొని అంటే మీ ప్రాణాలకే ప్రమాదం, అది ఇది, జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు, జగన్మోహన్ రెడ్డి అసలు అంత పొడుగుంటుంది ఎంత పొడుగుంటుంది అని మనోడు ఈరోజు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి తోక ఛానల్కి చెప్పడం జరిగింది. ఐడి కళ అనేటువంటి ఛానల్లో ఆయన చెప్పడం జరిగింది. అయితే నేను చెప్పేది ఏంటంటే, first of all Jaganmohan Reddy నీకేం చూపించాడో మాకు తెలియదు, కానీ నువ్వు ఆయన దగ్గర ఏం చూసావో తెలియదు, కానీ మీలాంటి బెప్పంగాళ్ళంతా ఆయనకి జాకీలు వేసి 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 పైకి లేపి రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి అంటే ఒక హైప్ క్రియేట్ చేశారు. ఏ స్థాయిలో క్రియేట్ చేశారంటే, అబ్బో ఆంధ్ర రాష్ట్రానికి మాట తప్పని మడమ తిప్పని పులివెందుల బిడ్డ వాళ్ళని నమ్మి ఓట్లేసిన పాపానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నెత్తి నోరు కొట్టుకొని లబోదిబో లచ్చనా కాపాడరా నాయనా అని చెప్పి ఏడుస్తూ ఉంటే, సరే ఐదేళ్లకు ఓట్లేసాం, ఇంకెట్లాగో గద్దెనెక్కాడు, మనం దింపలేము, కాలం కలిసో పాపం పండో ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, అప్పుడు ఏందో మనం తడాకా చూపిద్దామని ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని చెప్పు తెగేలాగా మెట్ట తెగేలాగా వంచి వంచి కొట్టేటట్టు తీర్పిచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆయన నా ఎంట్రుక కూడా పీకలేరని అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం గుండు కొట్టి పంపించేశారు. నువ్వు లెవెన్ కొట్టగలవు, నువ్వు లెవెల్ కొట్టమాకయా జగన్మోహన్ రెడ్డి అని లెవెన్ మోహన్ రెడ్డిని చేసి పడేశారు. ఇప్పుడు జీరో స్థాయిలో ఉన్న jagan ని పైకి తేవటం కోసం ఇలాంటి గొట్టంగాళ్ళు, ఇలాంటి ఔలాగాళ్ళు, ఇలాంటి చేతగాని సన్నాసులు, ఇలాంటి యూట్యూబ్ను నమ్ముకొని ఏదో నాలుగు అనాలిసిస్గా మాట్లాడి వైఎస్ఆర్ ఆఫీస్ నుంచి వచ్చేటువంటి డబ్బులు కాసుపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఒక వీర లెవెల్లో ఒక హైప్ని క్రియేట్ చేశాడు. ఢిల్లీని ఢీ కొట్టాలన్నా, ఢిల్లీని పడగొట్టాలన్నా జగన్మోహన్ రెడ్డిని మించిన వాళ్ళు లేరు అనేటువంటిది ఒక ఒక హైప్ని క్రియేట్ చేశాడు. ఇక జగన్మోహన్ రెడ్డి వస్తాడు, నవరత్నాలతోటి మనం హాయిగా బతకొచ్చు అనేటువంటి ఒక హైప్ని క్రియేట్ చేయడంతో రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా భ్రమపడి జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి ముఖ్యమంత్రిని చేశారు. చేసిన దగ్గర నుంచి నా సామి రంగా సెవెంటీ ఎంఎంలో సినిమా చూపించాడు. మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి ధనవంతుల వరకు, వ్యాపారస్తుల వరకు అందరికీ సినిమా చూపెట్టాడు. ఓట్లేసిన ఆరు నెలలకే ప్రజలు బయటకు వచ్చేసి, ఎందుకురా నాయన కోరి కోరి అల్లుని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎగిరి తంతే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదని పరిస్థితిలో వచ్చాం. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఈరోజు రాష్ట్రంలో ఇంత ఇబ్బంది పడుతున్నాం. దానికి కారణం ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా, కొంతమంది పేటీఎం బ్రోకర్లు, మరి కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొన్ని jaganకి అనుకూలమైనటువంటి ఛానల్స్, వాళ్ళ మాటలు నమ్మి, వాళ్ళ హైపులు నమ్మి ఆ నవరత్నాలు మోజులో పడి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసుకున్నాం, రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేసుకున్నాం, మన బిడ్డల భవిష్యత్తు నాశనం చేశాం. ఈరోజు దరిద్రం ఏంటంటే రాజధాని లేనటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. కేంద్రం నుంచి ఏం కావాలో కేంద్రాన్ని అడగలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతకుముందు వీరుడు, సూర్యుడు, పులివెందుల పులిబిడ్డ, రాజశేఖర్ రెడ్డి ఏ వారసుడు అని చెప్పి పెద్ద పెద్ద ఎత్తున జాకీలు వేసినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి వచ్చేటువంటి డబ్బులు కాసిపడి ఇలా చిల్లరగా మాట్లాడేటువంటి ఎదవలంతా కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, అంత పులివెందుల పులి, అంత మాట తప్పని మరమ తిప్పని మగోడైతే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా దాటానికి ఢిల్లీలో ఎందుకు కొట్లాడలేదో చెప్పరా కేఎస్ ప్రసాద్ అని నేను డైరెక్ట్గా అడుగుతున్నా. ఒకటి, పోలవరం ప్రాజెక్టు కేంద్రం కట్టకపోయినా నేనే కడతానని చెప్పాడు, కట్టాడా? ఆర్ఎన్ఎల్ఆర్ ప్యాకేజీ చంద్రబాబు నాయుడు కంటే నేనే బెటర్గా ఇస్తానని చెప్పాడు. కానీ నిన్న చంద్రబాబు ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి ఆర్ఎన్ఎల్ఆర్ ప్యాకేజీని పాత కట్ ఆఫ్ డేట్ని పెంచి డబ్బులు అకౌంట్లో వేశాడు. మీ జగన్మోహన్ రెడ్డి చేశాడా? ఊళ్ళను ఊళ్ళను తయారు చేశానని ఊరు వాడ సోషల్ మీడియాలో డప్పు కొట్టాడు. కానీ ఏం చేశాడంటే ఊళ్ళను ఊళ్ళను ఖాళీ చేపించి పడేశాడు. బతకలేక చదువుకున్న వాడికి ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రానికి వెళ్ళేవాడు. బతుకు తెరువు లేనటువంటి కూలీలు ఇక్కడ పనులు దొరక్క తెలంగాణకి, తమిళనాడుకి వలసదారులుగా వెళ్ళిపోయారు. వ్యవసాయ కూలీలు కూడా రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొచ్చాడు. రాజధాని లేని రాష్ట్రాన్ని తయారు చేశాడు దిక్కుమాలినోడు. ఇంకెంతకంటే దరిద్రం ఏముంటుందా? అరే నువ్వు ఎంగిలి మెతుకుల కోసం నీ బిడ్డలని, రాష్ట్ర భవిష్యత్తు బిడ్డలు నాశనం చేస్తున్నావు కదా సన్నాసి ఎదవా, సిగ్గుండాలిరా కనీసం నీకు. అరే ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి మొండోడు, జగన్మోహన్ రెడ్డి మొండోడు అంటే, అరే దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి అంత మొండితనం ఉంటే నా అతని మీద పెట్టిన కేసుల్ని పూర్తిగా నిరూపించుకోమని చెప్పేసి కోర్టుకు సవాల్ చేయమని చెప్పు.
రేపు తాంచి విచారణకి వెళ్ళమని చెప్పు, ఎదుర్కోమని చెప్పు. ఎందులో ఉందిరా నాయన ఆయన మొండితనము? ఎందులో ఉందిరా ఆయన మగతనం చెప్పు? ఎందులో ఉంది? కేసుల్లో ఉందా? పోనీ బాబాయ్ హత్య కేసులో ఉందా? లేకపోతే ఆంధ్రప్రదేశ్కు సఫిషియెంట్ నేను ఇన్ని ఇన్ని అప్పులు చేశానని చెప్పగలిగే ధైర్యం ఉందా? ఇంత ఉద్యోగ ఉపాధి అవకాశాలని ప్రభుత్వ రంగాలతో కాకుండా ప్రైవేట్ రంగం ద్వారా నేను ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసగల చెప్పగలిగే దమ్ముందా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసిన చెప్పగలిగే దమ్ముందా? కేవలం ఒక్కడు చెప్తాడు, ఊళ్ళో ఎక్కడ కనిపించినా, గుడి కనిపించినా, బడి కనిపించినా, శ్మశానం కనిపించినా, స్తంభం కనిపించినా, బ్రిడ్జ్ కనిపించినా దానికి మాత్రం మూడు ఆయన జెండా వేసి పడేస్తాడు, రంగులు వేసి పడేస్తాడు. ఎవరైనా కొత్తగా ఇతర రాష్ట్రాల నుంచి అక్కడికి వస్తే అబ్బా ఇంత డెవలప్మెంట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి అనుకోవటం కోసం అని చెప్పి ఊరు వాళ్ళ రంగులు పిచ్చి, అలాగే చాలల్లో ఆయన ఆయన రాళ్ళ రాళ్ళ మీద ఆయన బొమ్మలు పిచ్చి, అట్లాగే పాస్ పుస్తకాల్లో ఆయన బొమ్మలు పిచ్చి, ఇదే కదా ఆయన చేసింది గత ఐదేళ్ళు. ఇయే కదరా నాయన, ఇయేగా మొండితనంగా చేసింది. ప్రజల సొమ్ముతోటి ఆయన ఏదో పద చరిత్రలో నిలిచిపోయేలాగా ముప్పై ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటట్టు ఇలాంటివి ఇలాంటి పనులు చేశాడు. కోడి గుడ్డు మీద బొమ్మ వేసుకున్నాడు. ఆఖరికి పిల్లలకి ఇచ్చేటువంటి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మీద వేశాడు. డెత్ సర్టి ముసలోడు చచ్చిపోయినాక వాడు చచ్చిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్ మీద కూడా సిక్కటి చిరునవ్వుతో ఆయన బొమ్మ పెట్టాడు. ఇంకేం తెచ్చారు విప్లవాత్మకమైన మార్పులు? ఎందుకురా సన్నాసి మాటలు మాట్లాడుతావు? అరే బ్రోకర్, నువ్వేం మాట్లాడావు పోయినసారి రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ అప్పుడు ఏమన్నావు? పలానా డేట్ కానీ నాకు రిజల్ట్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రమాణ స్వీకారం జూన్ నాలుగున ప్రమాణ స్వీకారానికి వెళ్తాం, లేకపోతే తర్వాత మా ఇంటికి వచ్చేసేయండి, మా ఆవిడ తెల్లచీర కట్టుకొని మీకు భోజనాలు పెడుతున్నావు. సత్యావరా ముండా కొడక నువ్వు? నువ్వెందుకు చేస్తావురా? జనాన్ని చంపే వరకు కూడా నువ్వు చావు. అరే నువ్వు ఆ బూట్లు నాకే పని మానుకొని ఏదైనా ఉత్తమమైన పని చూసుకోరా పనికి మాలినోడా. ఎందుకురా జగన్మోహన్ రెడ్డికి జాకీలు వేసి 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 నీ విలువ నీ ఆత్మగౌరవం అన్నీ కూడా పోగొట్టుకుంటావురా ఈ వెధవా సన్నాసి కూడా.